Hey Vetti family, welcome back to my channel Kousalya Tammisetty. So సంక్రాంతికి అయితే మేము హోమ్ టౌన్ వచ్చాము. సో నిన్నైతే కొన్ని బట్టలు అయితే షాపింగ్ చేసాము. చాలా ఉన్నాయి చేయించాల్సింది. సో ఏం తీసుకున్నాం ఏంటనేది వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. సో ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కొన్ని రెండు చోట్ల అయితే షాపింగ్ చేసాము, South India and Chennai shopping mall అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇవి. నేను ఆల్రెడీ శారీ తీసుకున్నాను, బట్ ఇంకా టాప్స్ ఇవి ఆఫర్లో ఉందని చెప్పి తీసుకున్నా. అనార్కలి టైపు మంచిగా thread work, embroidery thread work అయితే వచ్చింది. కలర్ అయితే చాలా బాగుంది. టూ టాప్స్ అయితే తీసుకున్నా, మెరూన్ అండ్ ఎల్లో అనమాట. నాకు ఎక్కువ స్ట్రైట్ స్కర్ట్ కంటే ఇలా అనార్కలి అంటే ఇష్టం అనమాట. నెక్స్ట్ ఒక లెగ్గిన్ అండ్ దుప్పట్టా అయితే తీసుకున్నా, ఇంకో డ్రెస్కి సెట్ కావాలని చెప్పి. సో రీసెంట్గా నేనైతే హెయిర్ కట్ చేయించుకున్నాను. సో అంత లాంగ్ జడ కాకపోయినా కొంచెం పొడవై ఉండేదన్నమాట. సో ఈ షార్ట్ హెయిర్ నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. ఇది 2 years back నా బర్త్డేకి తీసుకున్నారు మా ఆయన. సో నెక్స్ట్ వచ్చేసి మా సాకేత్ తీసుకున్నాం మా అబ్బాయికి. ఎక్కడ పెట్టా కొంచెం మా సాకేత్కి ఇలా జీన్స్ టైప్ షర్ట్ లేదనమాట. సో అందుకని ఇదైతే తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకా షర్ట్ అనమాట. ఇవి టీ షర్ట్లు అయితే తీసుకున్నాం రెండు. 600కి 4 టీ షర్ట్లు అంట. సో నేనైతే 2 తీసుకున్నాను. ఒకటి light yellow colour and dark orange. అలాగే 2 షార్ట్స్ తీసుకున్నా.
మా అబ్బాయిది అయితే అయిపోయింది షాపింగ్. బిల్ అయితే మాకు గట్టిగానే పడింది, ఒక 12,000 ప్లస్సే పడింది అనమాట. వచ్చేసి మా ట్విన్స్కి తీసుకున్నాం. ఇవి షారారా టైప్ తీసుకున్నాము, బట్ ఇది చాలా లాంగ్ అయిపోయింది. దీన్ని అయితే రిటర్న్ ఇవ్వాలనుకుంటున్నాము ఈరోజు. ఇవి వచ్చేసి మేము ఇది chennai shopping mall అయితే తీసుకున్నాము. పింక్ కలరు, చాలా బాగుంది. ప్యాంట్ అసలు నేను వేసుకొచ్చేమో అంత పెద్దగా ఉంది ఇది. సో ఇంకా అది రిటర్న్ అయితే ఇవ్వాలి ఈరోజు. ఈసారి అయితే సేమ్ తీసుకోవాలి మా ట్విన్స్కి, కొంచెం కలర్ చేంజ్ అనమాట. ఒకరికి పింక్, ఇంకొకరికి ఇది ఈ కలర్ అయితే తీసుకున్నాం. ఇది చాలా బాగుంది కానీ ప్యాంటే లెంత్ చాలా పొడవైంది. సో ఈ దుప్పట్ట దీనికి ఒక చిన్న వర్క్ ఇచ్చుంటే బాగుండేది. నేను వేసుకొచ్చేమో అంత పెద్దగా ఉంది. సో ప్రజెంట్ మేమైతే గుంటూరులోనే ఉన్నాము, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఒక 2 డేస్లో అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, కొండపల్లి. మా అమ్మ వాళ్ళ ఊరు కొండపల్లి బొమ్మలకి ఫేమస్. కొండపల్లి బొమ్మలు చాలా బాగుంటాయి. సో ఈసారి కొండపల్లి టాయ్స్ అవి తీసుకునేటప్పుడు ఒక వీడియో అయితే చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి సో ఈ శారీ కూడా తీసుకున్నాము మా అత్తయ్యకి. నాకు పెద్ద ఈ శారీ క్వాలిటీలో ఏం తెలియదు, వాటి పేర్లు కూడా తెలియదు అనమాట. బెనారస్ అన్న చెప్తారు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ ఇదైతే.
ఈ షర్ట్ వచ్చేసి మా మామయ్య గారికి అయితే తీసుకున్నాము. వైట్ తీసుకుందామన్నారైనా బట్ వైట్ ఎక్కువ వేసుకునేదే కదా, ఈ కలర్ ట్రై చేద్దాం ఈసారి అని చెప్పాను. సో మా ఆయన అయితే ఈసారి చాలా షాపింగ్ చేశాడు, చాలా షర్ట్లు అయితే తీసుకున్నాడు. అంటే ఆఫీస్ వేర్ కూడా యూజ్ అవుతుందని చెప్పేసి. షర్ట్లు అయితే చాలా బాగున్నాయి. ఇంకా 2, 3, ఇంకా అవి మూడు ఈ మూడు అనమాట. సో మొత్తం 6 షర్ట్స్ అయితే తీసుకున్నాడు. తను ఆఫీస్కి వెళ్ళినప్పుడు కొంచెం మంచి వేసుకెళ్తే బాగుంటాయి కదా అని చెప్పేసి. ఫైనల్గా ఇంకో శారీ అయితే తీసుకున్నాను, అది కూడా చూసేయండి. ఇస్తున్నా బాగానే ఉంది. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు, బ్లౌజ్ అంతా ఇలా ఇచ్చారు. ఈ కలర్ అయితే లేదు నాకు. నిన్న సంక్రాంతికి షాపింగ్ చేస్తే మాకు ఈ సిల్వర్ కాయిన్స్ అయితే వచ్చినాయి అనమాట. 2 గ్రామ్స్ 2 గ్రామ్స్ మొత్తం 4 గ్రామ్స్ ఉన్నవి ఇవి. దీని వాల్యూ ఎంత, ఒక 1000 ప్లస్ ఏమో వాల్యూ చేస్తుందేమో. బిల్ అయితే ఒక 12,013 అయినట్టుంది.
ఇది వచ్చేసి chennai shopping mall ఉంది కదా, వాళ్ళైతే ఇచ్చారు. బట్ సౌత్ ఇండియాలో మేము ఒక 6,000 ఇది బిల్ చేసాం. బట్ వాళ్ళైతే గిఫ్ట్ కూపన్స్ అట్లా అయితే ఇదేమీ ఇవ్వలేదు. సో వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Bye bye. So ఈరోజు అయితే ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఇవి నేను వేసుకున్న బుట్టలు ఉన్నాయి కదా, ఒకసారి చూసేయండి. ఇవి ఎప్పుడో ఓల్డ్ మోడల్ అనమాట. అంటే ఇప్పుడు కాదు, దీనికి ఆల్మోస్ట్ 20 ఇయర్స్ ప్లస్ ఉందన్నమాట దీని ఇయర్స్. అంటే నేను 6th class అప్పుడు మా డాడీ చేయించారు. వీటితో పాటు మాటీలు, అలాగే ఇప్పుడు నేను వేసుకొని ఉన్న ఈ లక్ష్మీదేవి రింగ్ అనమాట. సో అప్పుడులోనే మా డాడీ నాకు ఇవైతే చేయించారు. ఎంతన్నా ఆడపిల్ల అంటే కొంచెం ఫాదర్కి లవ్ కొంచెం ఎక్కువ కదా. సో ఇంకా ఇది ఈరోజు మా సంక్రాంతి షాపింగ్ వీడియో. సో మీరు షాపింగ్ చేశారా? షాపింగ్ చేస్తే ఏమైనా తీసుకున్నారో నాకు కామెంట్ చేయండి. మా మంజు గారు చూడండి, ఏదో టాయ్ తీసుకొని కొరుక్కుంటున్నాడు. ఏ నానా హాయ్ చెప్పు, హాయ్ చూచు తల్లి, నా మంజునాథ్, నా బంగారం. సో ఇంక ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.